కాకపోతే దాని తగ్గట్టుగా మాకు పొటెన్షియల్గా రావాల్సినటువంటి ఎకనామికల్ సోర్సెస్ రావట్లేదు. అంటే పని పట్ల మీరు ఎంత బాధ్యతగా మా నుంచి మీరు ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారో మాకు రావాల్సినటువంటి ఫైనాన్షియల్ మ్యాటర్స్ కూడా మీరు చేస్తారని మేము భావిస్తున్నాం. ఎందుకంటే మన కంపెనీ లెవెల్లో డేర్ అండ్ డైనమిక్ మా సుప్రీం హీరో, మా సార్ సుప్రీం హీరో మా ఉమాపర్ సార్ ఉన్నంత వరకు మాకేం భయం లేదు. మా చిరకాల కోరిక ఏంటంటే మా ఉమాపర్ సార్ గారిని ఒకసారి మన కంపెనీ సీఎండిగా చూడాలని ఆ కోరిక. ఎందుకంటే ఒకటే ఒకటి, మా కర్నూలు జిల్లాలో, అనంతపురం జిల్లాలో పోల్ టు పోల్ కార్మికులు ఉన్నారు. వాళ్ళ ఆ ఈ రెండు సర్కిల్స్ కలిపి మహా అంటే ఒక అరవై నుంచి డెబ్బై మంది పోల్ టు పోల్ కార్మికులు ఉన్నారు. వాళ్ళు ఈక్వల్ టు వైర్మెన్ షాప్తో ప- ఆ, స్థాయిలో పనిచేస్తున్నారు. సో వారి పట్ల అంటే మన సారు దగ్గరుండి పని చేయించుకున్నారు. ఒక వాచ్మెన్ పోస్ట్ తీసేసి ఆ, అంటే ఒక చిన్న స్థాయిలో ఆ అబ్బాయి చిన్న వయసు ఉన్నా కానీ ఒక వాచ్మెన్ అంటే ఏదో రక్త మాంసాలు చచ్చిపడినటువంటి ఆ ఉద్యోగం చేసేవాడిని తీసుకొచ్చి నువ్వు ఫీల్డ్ అసిస్టెంట్ గా పనిచేయి, నీ యొక్క శక్తి సామర్థ్యాలను ఈ సంస్థకు ఉపయోగించు అని ఒక ఒక డేరింగ్ అండ్ డైనమిక్ గా ఒక పాలసీ మ్యాటర్ ని తీసుకొచ్చినటువంటి మహా వ్యక్తి ఎవరంటే మన ఉమాపా సార్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటువంటి వాళ్ళ సేవల్ని మనము అన్యదా సార్ అయితే ప్రెజర్ పెడుతుంటాడు, సార్ని శిరస మనం మనసులో తిట్టుకోకున్నా కానీ మనసులో మెచ్చుకోవాలి. ఎందుకంటే మనల్ని ఒక డిసిప్లైన్ గా నడిపించాలి అంటే అటువంటి వాళ్ళు మన సంస్థలో ఉండాలి. ఎందుకంటే సార్ ఎనీ టైం ఒక ఫోన్ చేస్తే ఆయన కింద పనిచేసినటువంటి చిన్న స్థాయి వాళ్ళు ఎవరైనా సరే, ఒక వాచ్మెన్ కావచ్చు, ఫీల్డ్ అసిస్టెంట్ కావచ్చు, జేఎల్ఎం కావచ్చు, equal to any cadre, sir బిజీలో ఉండి ఫోన్ ఎత్తకపోతే తర్వాత వన్ అవర్ తర్వాత కానీ వన్ డే బిఫోర్ తర్వాత కానీ ఏమప్పా ఫోన్ చేసినావు సార్, ఇది ప్రాబ్లం నేను చెక్ చేస్తాను, ఫీడ్బ్యాక్ కంపల్సరీ ఇస్తారు. అంటే సార్ అంత పెద్ద స్థాయిలో ఉన్నా కానీ వర్క్ పొటెన్షియల్గా ప్రతి ఒక్కరికి మనం ఎలా ఇవ్వాలి, వాటికి వాల్యూస్ని ఎలా మనము ఎథిక్స్ని పాటించాలి అంటే ఒక చిన్న స్థాయి వాడు కదా అని కాదు సార్ కావాల్సింది. సి పట్టు సిఎండి వరకు అందరం we are customer is కస్టమైజ్డ్గా మనము అంటే to says Gandhi, customer is most important visitor on premises, he's not depending on him, you are also depending on us అన్నట్టుగా సారు అంత సేవా దృక్పథంతో భావంతో చేస్తున్నాడు కాబట్టి ఎన్నో అవార్డులు రివార్డులు, ఆ అవార్డు రివార్డులు వెనక మేమున్నాము, మేమంతా కలిసి సార్తో నడుస్తాము. సారు మీరు దయచేసి ఆ, మీ యొక్క ఆశీర్వాదాలు కూడా మా రామరాజ్ సార్ కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.
వేదిక అలంకరించిన కర్నూలు ఎస్పీ గారికి, డిఈ గారు శేషాద్రి గారికి, లెవెన్ not four రాష్ట్ర అధ్యక్షులు ఎస్ కృష్ణయ్య గారికి, మిగతా అధికారులకు, విచ్చేసిన ఉద్యోగస్తులకు, రిటైర్మెంట్ చేసిన వాళ్ళకందరికీ, తర్వాత ఇక్కడ వచ్చిన బంధువులకు, బంధుమిత్రులకు అందరికీ నా హృదయపూర్వక స్వాగతం. మన చేతిలో మన చేతిలో ఐదు ఏళ్ళు ఉన్నాయి. ఋషులు తపస్సు చేసేటప్పుడు ఇలా పట్టుకొని తపస్సు చేస్తారు. ఇది ఇది దేవుడు జీవుడు, దేవుడు జీవుడు కలిసాలని ఇలా పెట్టుకొని తపస్సు చేస్తారు. ఈ మూడు సత్వగుణము, రజోగుణము, తర్వాత మూడవది తమో గుణము. ఈ మూడు గుణాలతో జీవుడు ఎప్పుడు కలిసి ఉంటాడు, దేవునితో కలిసి ఉండడు. ఎప్పుడు ఈ నాలుగేళ్లే ఉంటాయి కానీ ఈ ఏళ్ళు సపరేట్గా ఉండదు. ఇది దేవుడు. తర్వాత ఈరోజు పివి రామరాజు జేఓగా కార్మిక సంఘాలకు నాయకుడిగా, కార్మికులకు ఉద్యోగులకు మేలు చేయగా అందరితో మంచి నాయకుడిగా పేరొంది నేడు పదవి విరమణ చేసిన శుభ సందర్భంగా ఈ కవిత అక్షర శుభాకాంక్షలు. రామరాజు పివి రాజసము ఉట్టిపడగా, రాజకీయము వెంటం తరుముగా, రావణ రాజ్యంలో రాముడిగా, కార్మికులకు అండగా నిలువగా, మమతానురాగాల మాటలు, మంచితనపు చేష్టలు, మానవత్వపు మార్మికాలు, చేయలేదు అరాచకాలు. రాజులాగే సంచరించాడు, ధీర వీర మనస్తత్వం ఉన్నవాడు, ధీటుగా సమాధానం ఇయ్యగలడు, సంకుల సమరం చేయగలడు. జున్నులాంటి మనసున్నవాడు, జూలో మృగాలను ఆడించగలడు, ఎంతటి వారినైనా ఎదిరించగలడు, నిజాలను నిర్భయముగా వివరించగలడు. వాడు పలుకు పలుకులో పలవరిస్తాడు, అనుకున్నది ఏదైనా సాధించగలడు, భయమన్నది ఎరుగని బలోపేతుడు. పి పిలో వి విక్రమానికి మరో పేరు రామరాజు, పరాక్రమానికి ప్రయోగమే రామరాజు. విజయాలు సాధించే విక్రమార్కుడు, విఘ్నాలు తొలగించే వినాయకుడు. విశ్రాంత జీవితం విమలంగా, కొత్త జీవితం కోమలంగా, మనవలు మనవరాలతో హుషారుగా సాగని నీ భవితవ్య జీవిత జీవన యానం సంతోషంగా. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు.
Thank you sir. తదుపరి రామరాజ్ సార్ వారి క్లాస్మేట్ అట మాట్లాడతారట.
వేదికను అలంకరించిన పెద్దలకు, అధికారులకు నమస్కారములు. రామరాజ్ రిటైర్మెంట్ ఫంక్షన్కు విచ్చేసిన బంధువులకు, డిపార్ట్మెంట్ అండ్ ఫ్రెండ్స్, కొలీగ్స్ అందరికీ ధన్యవాదములు తెలియజేస్తున్నాను. నా పేరు జానకి అండి. నేను మెడికల్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాను. రామరాజుకు నాకున్న రిలేషన్ ఏంటంటే మేమిద్దరం క్లాస్మేట్స్, నాది డోను. అయితే ఇంటర్మీడియట్ డోన్లో ఇంటర్మీడియట్ చదువుకున్నాం మేము. ఆ పరిచయం అక్కడ కాలేజీలో యూనియన్ లీడర్గా పోటీ చేసి గెలిచినాడు. ఆ ఉత్సాహంతో కర్నూలు విద్యా విద్యుత్ విభాగంలో కూడా లీడర్గా పనిచేస్తూ చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇక్కడ కర్నూలులో కూడా మేము పని చేస్తున్నామే కానీ మేము ఇక్కడ ఉన్నట్టు తెలియదు మా ఇద్దరికి. ఎయిటీ టూ బ్యాచ్ మాది, ఇంటర్మీడియట్ బ్యాచ్. ఆ సంబంధం కలిగింది అందరికీ అవసరమే, మాకు నాకు కూడా చాలా అవసరము రామరాజు. అలాగే నాకు సహాయం చేశాడు, సహకారాలు అందించాడు. అరవై సంవత్సరాలు నిండడం వల్ల రామరాజు రిటైర్మెంట్ తీసుకోవడం జరిగింది, విరమణ. మా మిత్రుడిని చూడడానికి ఈ విధంగా మేము కలుసుకున్నాము. మరి ఆయన శేష జీవితము ఆయురారోగ్యాలతో, అన్ పిల్లలతో, మనమల మనమరాళ్ళతో సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదములు తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you one and all. Thank you.
Thank you madam, thank you very much. తదుపరి గారు శ్రీ రామరాజు సార్ వారిని గురించి మాట్లాడతారు, దయచేసి వినండి.
ముందుగా సభకు నమస్కారము. నాది కొంచెం తడబడుతుంది, అన్యథా భావించకండి, ముందే చెప్తున్నాను. ఈ సందర్భము ఈరోజు రాకుండా ఉండితేనే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే రిటైర్మెంట్ అనేది ఇంకా మాకు యాక్చువల్గా అయితే ఇంకా రెండు సంవత్సరాలు పెరుగుతుందని చాలా ఆశించాము. రామరాజు కూడా రెండు సంవత్సరాలు సర్వీస్ చేస్తాడని ఆశించాము. కానీ ఏదేమైనా కానీ రామరాజు సారు వాళ్ళ తల్లిదండ్రులు పూర్వజన్మలో సుకృతం వలన ఈ రామరాజు ఈ మన డిపార్ట్మెంట్లో వచ్చి అనేక సేవలు చేస్తూ ఉద్యోగస్తుల కార్మికులకు సంబంధించిన విషయం విషయం ఏమైనా అంటే ఎనీ టైం ఎవరు వచ్చినా కానీ ఫస్ట్ చెప్పేది రామరాజు ఏమంటాడంటే, ఫస్ట్ నువ్వు డ్యూటీ కరెక్ట్ చేయి, తర్వాత నేను ఈ సమస్య తీరుస్తాననేవాడు. అలా ప్రతి ఒక్కరికి ఆయనతో సన్నిహితంగా నేను దాదాపు ఇరవై రెండు సంవత్సరాల నుంచి కలిసి తిరిగినాము, ఒక యూనియన్ యాక్టివిటీస్లో కానీ అసోసియేషన్లో కానీ. ఆయన నుంచి కొన్ని విషయాలు ప్రతి ఒక్కరి గురించి ఆయన చెడుగా చెప్తే కూడా అలాంటి వ్యక్తి కాదులే అని ఖండించి అందరితో స్నేహ సంబంధంతో ఉంటూ ఒక శత్రువునిగా మిత్రులుగా చూసే భావం ఆయనలో ఉంది. అలాగే మన డోర్ నుంచి వచ్చినాడు, అప్పుడు నాకు కొత్తగా పరిచయము, అన్నగారి గురించి తెలియదు. మన లెవెన్ not four యూనియన్లో అంతా కలిసి పనిచేసినాము. ఆయన ఒక లీడర్గా ఒక సంతృప్తిగా ఆయన లీడర్షిప్ని.